Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director, I'm mathematics faculty. So చాలామంది చాలా రకాలుగా ఉంటున్నారు. సో ముందుగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షల సందర్భంగా మరి రాబోయే తెలంగాణలో మరియు ఆంధ్రప్రదేశ్లో మరి ఉపాధ్యాయ పోస్టుల భర్తీ భారీ ఎత్తున ఉండడంతోనే సార్ వేల సంవత్సరం ఒక ఐదు ఆరు సంవత్సరాల నుండి వెయిటింగ్లో ఉన్నాం సార్. సో చాలా యాప్లు తీసుకొని చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నామంటూ నేను గత పది రోజుల కింద పోయి వచ్చిన ఏపీ విద్యార్థులతోని కలవడంతో సార్ మాకు కొంత ఆఫర్ ఇవ్వండి అని అవ్వడ అడగడం జరిగింది. కొంతమంది విద్యార్థులు ఇంటర్మీడియట్ సిలబస్ని అడిగారు, కొంతమంది విద్యార్థులు టెస్ట్ సిరీస్ని అడిగారు, కొంతమంది విద్యార్థులు బాహుబలి బిట్స్ని అడగడం జరిగింది. వాటన్నిటికి సంబంధించి మన మ్యాథమెటిక్స్ స్కూల్ అసిస్టెంట్ అంటే మ్యాథమెటిక్స్లో మరి మన యాప్లో ఉన్న స్పెషల్స్ మరి మీకు ఇచ్చే గొప్ప ఆఫర్స్ ఈ యొక్క జనవరి జనవరి మూడు నాలుగు జనవరి పదిహేను సో పదిహేను పదమూడు పద్నాలుగున సో ఈ మూడు రోజుల్లో తీసుకునే వారికి అని ఆఫర్తో పాటుగా ఫ్రీగా మీకు కొన్ని లబ్ధి పొందడం జరుగుతున్నది. సో ఆ యొక్క ఫ్రీ వాటి గురించి సో మీరు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది మిత్రమా. సో చూసుకోండి. మరి మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ని చూసిన వారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో సంక్రాంతి శుభాకాంక్షల సందర్భంగా సో బంపర్ ఆఫర్ సో ఏంటిది మాస్టర్ అంటే ఇక్కడ జనవరి పదమూడు పద్నాలుగు పదిహేనో తేదీలో live plus recorded plus model test series మరియు అదేవిధంగా ఉచితంగా పిఐ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అంటే ఈ మూడింటితో పాటుగా అంటే ఈ మూడు అంటే లైవ్ ఉంటుంది, రికార్డెడ్ ఉంటుంది, live test series, so explanation, next అదే విధంగా పిఐఈ అంటే మీకు టోటల్ గా ఇదంతా కలిపి కేవలం సో మూడు వేల ప్రైస్ ని మీకు కేవలం ట్వెల్వ్ నైన్టీ నైన్ రూపీస్ కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది తక్కువ ప్రైస్ తోని మీకు ఇవ్వడం జరుగుతుంది. అంటే కంటెంట్ ఉంటుంది, live plus recorded model test series plus P I E కలిపి తో పాటుగా మీకు టూ ట్వెల్వ్ డబల్ నైన్ రూపీస్కి, అంటే కేవలం ట్వెల్వ్ డబల్ నైన్ రూపీస్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది మిత్రమా. ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే. నెక్స్ట్ అదే విధంగా నెక్స్ట్ మరి మాకు స్పెషల్ గా మాకు టెస్ట్ సిరీసే కావాలి సార్, ఇంతకు ముందుకు ఆఫర్లో మేము ఆల్రెడీ కంటెంట్ ని తీసుకున్నాము, సో మాకు టెస్ట్ సిరీస్ బాగా అవసరం ఉంది సార్, నీడ్ ఉంది సార్ అనుకునే వాళ్ళు ఓన్లీ టెస్ట్ సిరీస్ మాత్రమే కావాలి అనుకునేవారు జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేనో తేదీలో కొనుక్కున్న వారికి సో కేవలం ఫోర్ డబల్ నైన్ రూపీస్ కి మాత్రమే టెస్ట్ సిరీస్ అందుబాటులోకి ఉంటుంది. సో అప్ టు వ్యాలిడిటీ మీకు డిఎస్సి పరీక్ష అయ్యేంత వరకు హెవీ స్టాండర్డ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, బైలింగ్వల్ క్వశ్చన్స్ ఉంటాయి, మరి పేపర్ ఎక్స్ప్లానేషన్ కూడా ఉంటుంది, ఎక్స్ప్లానేషన్ బైలింగ్వల్ లో ఉంటుంది, క్వశ్చన్స్ కూడా హెవీ స్టాండర్డ్ అంటే మీకు ఏ క్వశ్చన్స్ అయితే అవసరమో అలాంటి క్వశ్చన్స్ మీకు తీసుకొచ్చి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం, ఎగ్జామ్ పెట్టడం కూడా జరుగుతుంది మిత్రమా. సో ఇది ఒకసారి ఆలోచించుకో, నువ్వు ఒకసారి ఆలోచించుకొని నిర్ణయం తీసుకో. ఖచ్చితంగా ఫోర్ డబల్ నైన్ ద్వారా నీకు వచ్చే నష్టమేమి కూడా ఉండదు అని కూడా చెప్తున్నా. నెక్స్ట్ వన్ మరొకటి. సో ఇది చాలా చాలా మంది అడగడం జరిగింది. సో దాదాపుగా నేను కేవలం ఒక నాలుగు రోజులు పెడితే దాదాపుగా ఒక ఆరేడు వందల మంది తీసుకోవడం జరిగింది. సో మళ్ళీ కాల్ చేసి సార్ వెంటనే ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్కి వెళ్ళిపోయింది సార్, మరి ఈ యొక్క ఆఫర్ని మాకు తక్కువ ప్రైస్లో అందియండి అని చెప్పడంతో నేను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఈ యొక్క ఆఫర్ని ఏంటిది మాస్టర్ అంటే, సో మరీ మరీ చెప్తున్నాను మిత్రమా, సో ఈ యొక్క అవకాశాన్ని మీరు ఎవరు కూడా వినియోగించుకోగల వినియోగించుకుంటారని చెప్తున్నాను. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇంటర్ మ్యాథమెటిక్స్ ఇంటర్ మ్యాథమెటిక్స్ లో నాలుగు పేపర్లు నాలుగు పేపర్లు మరియు ఆ నాలుగు పేపర్లని జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేనో తారీఖున ఎవరైతే తీసుకుంటారో వారికి ఫ్రీగా స్కూల్ మ్యాథ్స్ అందియడం జరుగుతుంది. స్కూల్ మ్యాథ్స్ అందియడం జరుగుతుంది. స్కూల్ మ్యాథ్స్ కూడా అందియడం జరుగుతుంది. అంటే total content close, total content close కేవలం ఫోర్ డబల్ నైన్ రూపీస్ కి live plus recorded, live plus recorded, live plus recorded intermediate content తీసుకున్న వారికి మరియు స్కూల్ కంటెంట్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అవకాశం మరియు పదమూడో తారీఖు, పద్నాలుగో తారీఖు, పదిహేనో తారీఖు వరకు మాత్రమే ఈ అవకాశం ఉంది. కేవలం ఫోర్ డబల్ నైన్ రూపీస్ కి మాత్రమే ఈ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని కూడా భావిస్తున్నాను.
So next one, so ఇది చాలా మంది విద్యార్థులు అడిగిన కోరిక మేరకు సో నేను ఏం లేదంటూ A P D S C school assistant mathematics గణిత శాస్త్రం గవర్నమెంట్ ఇచ్చిన పుస్తకములో ప్రతి బిట్టుని మీకు వీడియో రూపంలో ఎక్స్ప్లెనేషన్ మరియు అదే విధంగా క్లాస్ నోట్స్ కూడా క్లాస్ నోట్స్ కూడా మీకు అందియడము. ప్రతి ప్రశ్న వీడియో రూపంలో ఇస్తూ వీడియో కింద దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ క్లాస్ నోట్స్ లో రాసిన పీడిఎఫ్ నోట్స్ కూడా ఆ వీడియో కింద పెడుతూ కేవలం ఇది త్రీ డబల్ నైన్ రూపీస్ కి మాత్రమే అందించడం జరుగుతుంది. ఇది అతి తక్కువ ప్రైస్ తోని అందించడం జరుగుతుంది. ఇందులో ఉన్న కంటెంట్ లో ఉన్నది A P D S C school assistant mathematics book. So ఈ బుక్ లో ఉన్న ప్రతి క్వశ్చన్, సో కంటెంట్ కు సంబంధించిన ప్రతి క్వశ్చన్ మీకు ఈ టెక్స్ట్ బుక్ లో ఉన్నది. ప్రతి ప్రశ్నను వీడియో రూపంలో అందిస్తూ క్లాస్ నోట్స్ కూడా పీడిఎఫ్ చేయడం జరుగు జరుగుతుంది మిత్రమా. సో ఈ అవకాశాలను మరియు మీ మిత్రులకు కూడా తెలియపరచండి. సో ఈ యొక్క అవకాశం మరి ఇక సమయము లేదు, ఎందుకంటే ఈ సమయంలోనే మీరు తలుచుకున్నట్లయితే ఖచ్చితంగా మే ఎండింగ్ లో మీకు ఖచ్చితంగా ఎగ్జామ్ జరగబోతుంది. సో ఇక సమయము లేదు, మరి టాపిక్లు దాదాపుగా అరవై టాపిక్లు ఉన్నాయి కాబట్టి ఇక యుద్ధాన్ని మొదలుపెట్టు. ఇన్ని రోజులు నువ్వు ఒక ప్రైవేట్ ఒక స్కూల్లో పనిచేసినా కూడా ఇక బంద్ చేసి అయినా చదువుకొని ఒక గవర్నమెంట్ ఉద్యోగిగా రూపొందుకో. ఖచ్చితంగా మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే సో మా యాప్ గురించి మాకు ఇంకా డౌట్స్ ఉన్నట్లయితే మీరు double nine one two nine four zero four eight త్రీకి వాట్సాప్ నెంబర్కు మీరు వెంటనే కాల్ చేయవచ్చు. సో ఈ నెంబర్కి కాల్ చేస్తే మేము వెంటనే స్పందించడం కూడా జరుగుతుంది. సో ఇది ఎయిట్ అండి. సో సో ఖచ్చితంగా మీ మిత్రులు ఎవరైనా ఉంటే మళ్ళీ మళ్ళీ రాస్తున్నా double nine one two nine four zero four eight three. So right, ఈ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో వాట్సాప్ లింక్ కూడా ఉంటుంది, మీరు ఆ లింక్ లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. సో ఎలాంటిది నష్టం ఏం లేదు. సో అదే విధంగా మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఈ నెంబర్కి కాల్ చేసి నేరుగా మీ డౌట్స్ ని తెలియపరచుకోవచ్చు, క్లారిఫై చేసుకోవచ్చు మిత్రమా. సో ఈ అవకాశాన్ని మీ మిత్రులకు కూడా తెలియపరచండి. Thank you, all the best.